ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే దేవాశిష్టాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. పరమాత్మ అర్జునునితో ఏమని చెప్తూ ఉన్నారు? ఓ పార్థ, ఎటువంటి పిరికితనాన్ని కూడా సమీపించనివ్వకు. నీవు ధైర్యాన్నే కలిగి ఉండు, అధైర్యాన్ని పొందకు. ఇది నీకు తగినటువంటిది కాదు. నీచమైనటువంటి మానసిక దుర్బలత్వము వదిలివేయు. యుద్ధానికి చేయడానికి యుద్ధం చేయడానికి లే అని చెబుతూ, అంటే క్లీబత్వము, నపుంసకత్వము అంటే పౌరుషము లేకుండా ఉండడం. పౌరుషము లేకుండా ఉండేటువంటి వారికి పిరికితనము, అధైర్యము అనేటువంటివే స్థిరపడి ఉంటాయి. దాని వలన ఏ కార్యాన్ని చేపట్టరు, చేపట్టినా దానిని పూర్తి చేయరు. కాబట్టి ఇటువంటి పౌరుషము లేనటువంటి పిరికితనముతో అధైర్యంతో కూడినటువంటి ఈ క్రియలను నీవు పొందకు అని భగవానుడు అర్జునుని సదా హెచ్చరిస్తూనే ఉన్నాడు. అధైర్యము చాలా నీచమైనటువంటి స్వభావము. కాబట్టి ఇటువంటి నపుంసకత్వాన్ని గురించి వర్ణించి తెలియజేసి దానిని నీవు అటువంటి నపుంసకత్వాన్ని ఆశ్రయించినందుకు భగవానుడు అర్జునుని చూసి పరిహాసము చేస్తూ ఉన్నాడు. చేసి సుగుణాలలో అన్నింటిలోకి కూడా ధైర్యము, మరి భయము లేకుండా ఉండడము అనేవి చాలా ప్రధానములైనవి. ధైర్యము చేత అనేకానేకం కూడా సాధించుకోవచ్చు. అవి ఉన్నట్లయితే తక్కిన మంచి గుణాలు అన్నీ కూడా మనం చేసేటువంటి వచ్చి చేరతాయి. మనం చేసే ప్రతి పని కూడా మరి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి భగవానుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, మనం చెప్పుకోబోయేటువంటి అంటే ఇప్పుడు కాదు, ఇంకా ఎప్పుడో వస్తుంది. ఆ 16వ అధ్యాయంలో ప్రారంభంలోనే ఏమని చెప్పారు అంటే, 26 తత్వాలను గురించి, ఆ సద్గుణాలను గురించి, ఆ సుగుణాలను గురించి తెలియజేస్తూ మొట్టమొదటనే అభయం అనేటువంటి ఆ సుగుణాలలో కూడా మొట్టమొదటగా ప్రస్తావన చేయబడినటువంటి రాజ మరి రాజస్థానంలో ఉన్నటువంటి సుగుణరాజ్యాన్ని గురించి వర్ణించి తెలియజేశారు. అంటే ఇక్కడ ఉత్సాహము, సాహసము, ధైర్యము, సద్బుద్ధి, శక్తి, పరాక్రమం అనేటువంటి ఈ ఆరు గుణాలు కూడా ఎక్కడైతే ఉంటాయో, ఎవరి వద్దైతే ఉంటాయో ఆ ఉన్న ప్రదేశమునందే సాక్షాత్తు భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ అక్కడే నిశ్చలంగా స్థిరంగా నివాసం ఉంటాడు అని మన పెద్దలు మహనీయులు మనకి తెలియజేసి ఉన్నారు. అలా గనక కాకపోతే గీతలో ఓం ప్రథమంగా అంటే ప్రారంభంలోనే మొట్టమొదట ఏమని చెప్పారు శ్రీకృష్ణమూర్తి అంటే, ఈ ధైర్యమైనటువంటి సుగుణాన్ని గురించి ఎందుకు ప్రతిపాదిస్తారు? అసలు ఆయన అక్కడ దాని యొక్క శక్తి సామర్థ్యము అనేటువంటిది ఇంతగా ఉండబట్టే కదా. లేకపోతే దానిని గురించి పరమాత్మ ప్రథమంలోనే ఎందుకు దానిని గురించి ప్రతిపాదన చేస్తారు అంటే, భగవానుడు మొట్టమొదట ఆయన యొక్క ముఖార విందము నుండి ఏర్పాటు అయినటువంటి ఆయన నోరు తెరచటం తోడనే మొట్టమొదట ఈ నిర్భయత్వము అనేటువంటి మంత్రరాజ్యాన్ని ఆయన ముఖార విందము నుండే బయటకు వచ్చింది. అలా ఎందుకు బయటకు వచ్చింది అంటే, గీతాచార్యులు అంటే పరమాత్మ అనేక తత్వాలను చెప్పదలంచి, ఏ తత్వాలు? శాశ్వతమైనటువంటి తత్వాలను గురించి చెప్పదలంచినప్పుడు తొలితొలతనే అంటే మొట్టమొదటనే ప్రారంభంలోనే ఆయన నిర్భయత్వాన్ని బోధించారు. అసలు నిర్భయత్వానికి ఉన్నటువంటి సమర్థత ఏమిటి అంటే, సర్వేక సమస్తం కూడా ఫలవంతాలు అవుతాయి. ఎక్కడైతే ఉత్సాహము, సాహసము, ధైర్యము, సద్బుద్ధి, శక్తి, పరాక్రమము ఇవన్నీ కూడా ఆ యొక్క ధైర్యం యొక్క అంగాలే. ఇవి ఎక్కడైతే ఉంటాయో అక్కడే కదా దైవము అనేటువంటిది సుస్థిరంగా ఉంటుంది అని చెప్పడం. అటువంటప్పుడు మొట్టమొదట పరమాత్మని యొక్క ముఖారవిందము నుండి మొట్టమొదట బయలుదేరినటువంటి విషయం ఏంటి అంటే, అనేక అనేక తత్వాలను గురించి చెప్పదలిచినప్పటికీ కూడా ప్రారంభంలో నిర్భయత్వము అనేటువంటి విషయాన్ని గురించే బోధించారు పరమాత్మ. అంటే ఇలా ధైర్యము, భయము లేకుండా ఉండడము, నిర్భయత్వము అనేటువంటి విషయాన్ని బోధించారు అని దానిని గురించి విచారించి చూస్తే దీనిలో ఏదో గొప్పదైనటువంటి మహత్తు ఈమిడి ఉన్నది అనే కదా మనకు బాగా నిశ్చయమవుతూ ఉన్నది. అది అంత మహత్తు దానిలో నిక్షిప్తమై ఈమిడి లేకపోతే పరమాత్మ దానిని మొట్టమొదటగా ఎందుకు ప్రారంభిస్తారు నిర్భయత్వము అనేటువంటి పదాన్ని?
అంటే అక్కడ అర్జునుని యొక్క రోగమేమిటి? చాలా తీవ్రమై ఉన్నది. నేను నావారు అనేటువంటి భావన, మోహము అనేటువంటిది ఆయనకు ఆ రోగము పూర్తిగా ఆయనలో పాతుకుపోయి ఉన్నది. అది చూచాడు ఎవరు? పరమాత్మ అయిన శ్రీకృష్ణమూర్తి. చూచి ఇక ఆ పరమాత్మ అనబడేటువంటి వైద్యుడు తన యొక్క మందుల పెట్టెలో, ఇప్పుడంటే మనం అనేక వైద్యాలయాలు అంటే హాస్పిటల్స్ ఉన్నవి కాబట్టి మనం హాస్పిటల్కి పరిగెడుతూ ఉన్నాం. అంతకుముందు అయితే వైద్యులే ఇంటి కడకు వచ్చేవారు. ఆ వైద్యులు ఒక మందులు పెట్టె పట్టుకొని వచ్చేవారు. వారి దగ్గర ఒక్క రోగానికే మందు ఉంటుందా? కాదు. అనేకానేక రోగాలకు కూడా, అంటే ఆ వ్యక్తి ఎన్ని బాధలనైతే పడగలుగుతాడో అన్ని ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రోగం ఉంటుంది. అలా చాలామందికి అందరికీ ఒకే రోగం వస్తుందా? కాదు. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క శరీర తత్వాన్ని బట్టి వాత పిత్త కపాలను అనుసరించి వానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ అనేటువంటిది పెరుగుతుంది. ఆ బాధను తగ్గించడానికి అందరి బాధలకి, ఎన్నో రకాల బాధలకి ఒక మందే వెయ్యరు కదా. అందుకే ఆ పెట్టెలో ఎన్నో మందులుంటాయి వైద్యుల యొక్క పెట్టెలో. ఆ పెట్టెలో ఆ యొక్క ఏ రోగి అయితే తనను పిలిచి వైద్యుణ్ణి ఆహ్వానించి తన బాధను పోగొట్టమని కోరాడో ఆ రోగి యొక్క బాధను గమనించి ఆ బాధ నివారించే దాని నిమిత్తం ఆ మందుల పెట్టెలో ఉన్న మందులన్నీ వెయ్యరు. దానిలో ఆ రోగానికి సంబంధించినటువంటి మందే వేస్తారు. అలాగనే అట్లా అప్పటి వైద్యం అనేటువంటిది కొనసాగింది. అయితే ఇక్కడ మరి అర్జునునికి వచ్చినటువంటి రోగం ఏంటి? నేను నావారు అనేటువంటి మోహము అనబడే వ్యాధి చాలా తీవ్రతరంగా ఉంది. అది లోలోతుకు పాతుకుపోయి ఉన్నది. అది చూసినటువంటి శ్రీకృష్ణమూర్తి అనేటువంటి వైద్యుడు ఏం చేశాడు? తన మందుల పెట్టెలో ఉన్నటువంటి అనేక ఔషధాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ అర్జునునికి కలిగింది ఒక బాధ అయితే, ఉద్ధవునికి కలిగింది ఒక బాధ అయితే, రుక్మిణీమాతకు కలిగింది ఒక బాధ అయితే, మరి ఇంకా ఎవరు కుచేలునికి కలిగింది ఒక బాధ అయితే, ఈ విధంగా ఎవరెవరికి ఏ ఏ బాధకి ఎటువంటి మందును ఉపయోగించాలో పరమాత్మ ఆయా జ్ఞానాన్ని ప్రబోధించి వారి యొక్క దీర్ఘతమమైనటువంటి ఆ జ్ఞాన రోగాలను ప్రతి ఒక్కరికి కుదిర్చారు. ఆయన ఒక్కొక్కరికి ఒక్కొక్క మందు, వారికి ఏ తీరులో ఏ సమయంలో ఏది పెట్టి వేయాలి అనేటువంటిది వైద్యునికి మాత్రమే తెలుసు. రోగి యొక్క శరీర తత్వాన్ని బట్టి వైద్యుడు ఏం చేస్తాడు? పథ్యం ఒకటి చెప్తాడు, ఇలా అనుసరించమని సలహా ఇస్తాడు, ఆ ఔషధం సేవించమంటాడు, దాని ప్రకారం మరి అభ్యాసము వ్యాయామము అనేది చేయమని చెప్తాడు. ఇటువంటివన్నీ కూడా సక్రమంగా క్రమానుగతంగా జరిగినప్పుడు మాత్రమే వ్యాధి అనేటువంటిది తగ్గుముఖం బట్టి కొన్ని రోజులకు పూర్తిగా సమస్య పోయి వాడు ముందు ఎట్లా ఆరోగ్యవంతుడుగా ఉన్నాడో అలాగా తయారవుతాడు. అయితే ఇక్కడ అర్జునుని రోగం చాలా తీవ్రంగా ఉన్నది కదా, ఆ తీవ్రంగా విషాదంతో బాధపడుతూ ఉన్నటువంటి అర్జునుని చూసిన శ్రీకృష్ణమూర్తి అనేటువంటి వైద్యుడు ఏం చేశాడు? తన మందులు పెట్టెలో ఉన్నటువంటి అనేకానేక ఔషధాలు ఉన్నవి. ఆ ఔషధాలలో ఇక ఆయన ఏం చేశాడు? నిర్భయత్వ రూపంలో ఆయన బోధించిందే ధైర్యము, భయము లేకుండా ఉండడం, నిర్భయత్వము. ఆ నిర్భయత్వము అనేటువంటి రూపంలో ఉన్నటువంటి రామబాణ దివ్యౌషధము అనేటువంటి దాన్ని ఏరాడు. ఏరి అర్జునునికి రోగాన్ని కుదర్చగలిగినటువంటి ఆ మందుని ఏరి ఏరి బయటకు తీశారు. బయటకు తీసి మొట్టమొదట దాన్నే ప్రయోగించారు. అది ఇక్కడ రామబాణ దివ్యౌషధము అన్నప్పుడు రామునికి కానీ ఇంకెవరికైనా సరే అస్త్రవీరులకి ధనుర్విద్య నేర్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనేకానేకమైనటువంటి ధనుర్బాణాలు చాలా ఉంటాయి. ఆ బాణ పరంపరల్లో కూడా ఇక్కడ శ్రీరామచంద్రుని పేరు కాబట్టి రామబాణం, ఆయనకి తనదైనటువంటి ఒకటే బాణం, ఒకటే మాట, ఒకటే భార్య అని కొన్ని కొన్ని నియమాలకు ఆయన కట్టుబడి ఉన్నాడు. అది ఒకటే ధర్మం, ధర్మాన్నే అనుసరిస్తాడు అని ఈ విధంగా చెప్పేటువంటి శ్రీరామచంద్రుని యొక్క బాణాలలో ఆయన ఎంత యుద్ధం చేసినా కూడా వేరుగా ఉన్నటువంటి బాణ పరంపరలే వదులుతాడు. ఇంకా ఆయన తట్టుకోలేకపోయాడు, విసుగు చెందాడు. దాన్ని ఎట్టయినా నశింపజేయాలి అంటే ఇక అల్టిమేటం ఏం చేస్తాడు? రామబాణం అనేటువంటి తీస్తాడు. ఆ రామబాణం అంటే ఆయన ఏ లక్ష్యాన్ని అయితే గురిపెట్టాడో ఆ లక్ష్యాన్ని ఛేదించి వచ్చి మళ్ళీ తన అమ్ముల పొదిలో చేరిపోతుంది ఆ బాణం. అటువంటిది రామబాణం అంటే దానికి తిరుగులేదు, లక్ష్యాన్ని ఛేదించటమే దాని యొక్క లక్ష్యం. కాబట్టి ఇక్కడ పరమాత్మ కూడా ఈ రామబాణం అనేటువంటి పేరు దానికోసం ప్రయోగించబడింది. అట్లాగే అంటే తిరుగులేనటువంటి ఛేదించగలిగినటువంటి బాణ ప్రయోగమే రామబాణం. కాబట్టి ఇక్కడ పరమాత్మ కూడా ఏం చేశాడు అంటే అనేక అనేక ఔషధాలు ఉన్నాయి. ఆ పరమాత్మ వైద్యుడు అదే పరమాత్మ అనబడేటువంటి వైద్యుడు తీసుకొచ్చినటువంటి మందులు పెట్టెలో అనేక అనేక రకాలైనటువంటి ఔషధాలు ఉన్నాయి. ఆ ఔషధాలలో కూడా ఆయన ఏం తీశాడు బయటికి? నిర్భయత్వం అనేటువంటి రూపంలో ఉన్న దివ్యమైనటువంటి ఔషధాన్ని బయటికి తీశాడు. భయపడకో, పిరికితనాన్ని వదిలివేయు, ధైర్యముగా ఉండు అనేటువంటి విషయాన్ని బయటికి తీసి ఏరి ఏరి మొట్టమొదట అర్జునునికి దాన్ని ప్రయోగించారు. అంటే అజ్ఞానము చేత పుట్టినటువంటి ఏ మానసికమైన దుర్బలత, మానసికమైనటువంటి బలహీనత, మానసికమైన దుఃఖము ఏదైతే ఉన్నదో అదే కదా అర్జునుని యొక్క వ్యాధి. ఆ వ్యాధికి మరి అది ఎట్లా ఉత్పన్నమైంది? అజ్ఞానంతోనే ఉత్పన్నమైనటువంటి వ్యాధి అది. అది అర్జునునికే ఎలా ఉత్పన్నమవుతుందా అంటే అజ్ఞానంతో ఉత్పన్నమయ్యేటువంటి వ్యాధి ప్రతి ఒక్కరికి కూడా మానసికమైనటువంటి దౌర్బల్యాన్నే కలగజేస్తుంది, మానసికమైనటువంటి బలహీనతనే పెంపొందింపజేస్తుంది. అటువంటిదే అర్జునుని వ్యాధి కూడా. ఆ అర్జునుని వ్యాధి మరి పోగొట్టాలి అంటే ఆత్మజ్ఞానజనితమైన, అసలు అర్జునుని వ్యాధి ఏంటి? ఆ జ్ఞానంతో పుట్టింది. ఇక్కడ దానికి ముందేంటి? ఆత్మజ్ఞానంతో పుట్టేటువంటిది. ఏ ప్రచండమైనటువంటి ధీరత్వం ఉంటుందో అదే కదా శ్రీకృష్ణుని యొక్క ఔషధము. అంటే అజ్ఞానముతో ఉత్పన్నమైనటువంటి మానసికమైన బలహీనతలకు, దుఃఖాలకు ఈ ఆత్మజ్ఞానముతో ఉత్పన్నమైనటువంటి ప్రచండమైనటువంటి ధీరత్వము, ధైర్యము ఏదైతే ఉంటుందో దానిని ప్రయోగించి ఆ యొక్క అజ్ఞానంతో పుట్టినటువంటి మానసిక దుర్బలత్వాన్ని నశింపజేయడం. అటువంటి ప్రచండమైనటువంటి ధీరత్వమే శ్రీకృష్ణుని యొక్క ఔషధం. ఆ ఔషధాన్నే ప్రయోగించాలి అనుకున్నారు. అందుకే ఉత్తిష్ట ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత, లెమ్ము, మేలుకొనుము, మహనీయులను సమీపించి విజ్ఞానాన్ని పొందు. ఎందుకు అలా ప్రమత్తుడివై పడున్నావు, మందంగా అజ్ఞాన స్థితిలో పడి ఉన్నావు? లెమ్ము, లే, మేలుకో. ఎల్లప్పుడూ కూడా మందస్థితిలో, నిద్రావస్థలో, తెలియని అజ్ఞానిలాగా తమోపటలమునందు నీవల ఉదాసీనతతో ఎందుకుంటున్నావు? అజ్ఞానము నిండి ఆవరించి ఉన్నది. అటువంటిది దాని నుండి నీవు జాగృతుడవే అవ్వు. అది నీకు జాగృతుడు కావాలి అంటే మహనీయులను సమీపించు, వారి దగ్గరికి వెళ్ళు. వారు ఏ యొక్క విజ్ఞానముతో ఉట్టిపడుతూ ఉన్నారో ఆ యొక్క విజ్ఞానాన్ని వారి యొక్క పాదాలను సమాశ్రయణం చేసి ఆ విజ్ఞానాన్ని పొందు అని ఉపనిషత్తులు కూడా తెలియజేస్తూ ఉన్నవి కదా, వెలుగెత్తి చాటుతున్నవి కదా. అలాగే భగవానుడు కూడా ఏం చేశాడు? లెమ్ము, లే అని. అంటే అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వారిని ఉపనిషత్తులు ఏ విధంగా తట్టి మరీ లేపి జాగృతం చేస్తూ ఉన్నవో, నీవు మహనీయుల దగ్గరకు వెళ్ళి వారి దగ్గర విజ్ఞానాన్ని పొందు, జాగృతుడవవ్వు, ఆత్మజ్ఞానాన్ని సంపాదించు అని ఉపనిషత్తులు ఏ విధంగా వెలుగెత్తి చాటుతూ ఉన్నవో, అలాగే భగవానుడు కూడా అర్జునుణ్ణి ఏమంటున్నాడు? లే, ఏంటి ఇంత దుఃఖంతో ఉన్నావు? లేచి కార్యశూరుడివే అవ్వు. నీవు ఏ కార్యాన్ని చేయడానికి వచ్చావో దానిలో నీ శూరత్వం వీరత్వం చూపించు. నువ్వు ఏ కర్తవ్యం అయితే చేయాలో ఆ కర్తవ్యాన్ని పాలించు అని అర్జునుని ఇక్కడ పరమాత్మ హెచ్చరిస్తూ ఉన్నారు. అందుకే పరమాత్మ అర్జునుణ్ణి ఏమని కూడా సంబోధించారు అంటే పరంతప. పరంతప అంటే నీవు ఇదివరలో ఇప్పుడేదో దుఃఖంతో విషాదంతో బాధపడుతూ ఉన్నావు. గతంలో నువ్వైతే నీ శత్రువులను ఎంతోమందిని వణికించావు, తప్పింపజేశావు. అటువంటి అంటే పరంతప, నువ్వు పరులను వణికింపజేయగలవు, వారిని తప్పింపజేయగలవు. అటువంటి వాడవు. వారందరూ కూడా నీకు బహిశ్శత్రువులు. వారంతా కూడా నీకు బాహ్యంగా వారు కూడా నీ దేహంలాగానే వారు దేహాలతో కనబడేటువంటి శత్రురాజులు. వాళ్ళంతా కూడా వణికారు. మరి వారందరినీ కూడా అసలు పారిపోయేటట్లు చేసావు, తప్పించిపోయారు. ఇప్పుడు నీ ఎంత శత్రువులైనా, నీకు బయట ఉన్నటువంటి శత్రువులైతే నీకు నిన్ను చూచి వణికారు, భయపడ్డారు, పారిపోయారు. ఈ విధంగా జరిగింది. మరి తప్పించిపోయారు. అర్జునుడు ధనుర్ధారి అంటే చాలు శత్రురాజులు వణికిపోయేవారు. వారంతా కూడా నీకు బాహ్యంగా ఉన్నటువంటి శత్రువులు. అయితే ఇప్పుడు నీ యొక్క అంతఃశత్రువులు ఎవరు వాళ్ళు అంటే శోకము, మోహము. నీకు లోపల కొంతమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళను నువ్వు గుర్తించడం లేదు. వారు ఏ రూపంలో ఉన్నారు? శోకము అంటే దుఃఖ రూపంలో ఉన్నారు. మోహము అంటే వారు వీరు నావారు అనేటువంటి మోహము ఏర్పడింది నీకు, ఆ రూపంలో ఉన్నది. అంతేకాదు దీని ద్వారా నా వారిని నేను చంపుతానేమో అనేటువంటి దుఃఖముతోటి, పిరికితనంతో, అధైర్యంతో, మానసికమైనటువంటి దుర్బలతతో కూడా ఉన్నవి. ఆ యొక్క మానసిక దౌర్బల్యం కానీ, అధైర్యం కానీ, మోహము కానీ, శోకము కానీ ఇవన్నీ కూడా నీ అంతరంగికంలో శత్రు రూపంలోనే ఉన్నారు. వాళ్ళను గుర్తించడం లేదు. వారిని జయించు. నీవు మానసిక దౌర్బల్యం తీసివేయు, అధైర్యాన్ని నెట్టివేయు, ధైర్యాన్ని అవలంబించు, శోకాన్ని వదిలివేయు, ఉత్సాహంగా ఉండు, మోహాన్ని త్యజించివేయు. నీవు మరి సాహసంతో కూడుకొని ఉండు అని చెబుతూ ఈ యొక్క శోకమోహాలను, అధైర్యాన్ని, మనోదౌర్బల్యాన్ని కూడా జయించివేయు అనే పరంతప అనేటువంటి పదాన్ని సూచించారు. అసలు పరంతప అంటే బహిర్గతమైనటువంటి శత్రువులను తప్పింపజేసిన వాడవు నీవు. అంతరంగమున ఉన్నటువంటి శోకమోహ రూపంలో, అధైర్యము, మనోదౌర్బల్యము అనే రూపంలో ఉన్నటువంటి అంతఃశత్రువులు ఉన్నారు కదా, వారిని కూడా తప్పింపజేయు అని, వారిని కూడా జయించు అనే విషయాన్ని తెలియజేస్తూ పరంతప అనేటువంటి పదం దేనిని సూచిస్తుంది? బాహ్యమైనటువంటి శత్రువులను మాత్రమే కాదు నీవు జయించవలసింది, తప్పింపజేయవలసింది, అంతర్గతమైనటువంటి శత్రువులను కూడా నీవు జయించివేయు అనేటువంటి పదాన్ని సూచించడం కోసమే పరంతప అనే పదాన్ని తెలియజేశారు. అంతేకాదు, శ్రీకృష్ణుని యొక్క ఈ బోధనా వాక్యాలను విని అర్జునుడు ఏం చేశాడు? తత్తరపడి లేచాడా? జాగ్రత్త పడ్డాడా? లేదు. ఎలా ఉన్నాడు అంటే ఆయన తన యొక్క పాత ధోరణినే ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ చెప్పగానే ఆయన ఏమి అప్రమత్తుడై జాగరూకుడై పైకి లేవలా, తన యొక్క మందత్వాన్ని దుఃఖాన్ని వదిలిపెట్టలా, తన యొక్క పాత ధోరణిలో నావారు, నా స్వజనులు, నా బంధువులు, నా గురువులు ఇటువంటి ఏ పాత పాట అయితే ఉందో దాన్ని ప్రదర్శిస్తూ పూజనీయులైనటువంటి అంటే గౌరవ స్థానంలో ఉన్నటువంటి భీష్మ పితామహులు, పూజ్యభావంతో పూజనీయులైనటువంటి ద్రోణాచార్యులతో వీళ్ళందరితో కూడా తలపడడం అనేటువంటిది పాపహేతువే కదా అనేటువంటి విషయాన్ని గురించే మళ్ళీ మళ్ళీ కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణంచ మధుసూదన ఈషుభిః ప్రతియోత్స్యామి పూజార్హ వరిసూదన. అర్జునుడు ఏమని చెప్తూ ఉన్నాడు? ఓ కృష్ణ, భీష్ముడు అంటే పితామహుడైనటువంటి భీష్ముడు, ఆచార్య స్థానంలో ఉన్న ద్రోణుడు, వీరిరువురు కూడా పూజింపదగినటువంటి వారే కదా. వారిని నేను ఎల్లవేళలా కూడా వారిని పూజించవలసినటువంటి స్థానంలో ఉన్నారు కదా. అటువంటి వారి మీద బాణాలను వదిలి నేను ఎలా యుద్ధం చేయగలుగుతాను అని చెప్తూ ఉన్నాడు. అంటే వారు ఎంత ఒకవేళ శత్రుపక్షంలో చేరిపోయినప్పటికీ కూడా వారు ఇప్పుడు కౌరవ పక్షంలో చేరారు. కానీ చేరినా చేరకపోయినా వారు నాకెప్పుడూ కూడా గౌరవ స్థానంలో పూజ్యస్థానంలో ఉన్నటువంటి భీష్మునికి కానీ ద్రోణునికి కానీ అర్జునునికి ఎంతటి గౌరవము, ఎంత భక్తిభావము అనేటువంటి విషయాన్ని మళ్ళీ మళ్ళీ కూడా అదే దుఃఖ ప్రస్తావన చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆయన యొక్క గౌరవము భక్తిభావము కూడా భీష్మ మరి ద్రోణుల పట్ల ఉన్నటువంటి గౌరవము, భక్తిభావము అనేటువంటిది మనకు తెలియజేస్తూ ఉన్నది కదా అని చెబుతూ, గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. అంటే మహానుభావులైనటువంటి గురువులను చంపకూడదు. అలా చంపిన తర్వాత ఇక అలా చంపకుండా వదిలివేసి, ఆ రాజ్యం మాకు అవసరం లేదు, ఆ భాగం మాకు అవసరం లేదు, వాళ్ళని మేము చంపనవసరం లేదు, లోకమునందు మేము భిక్ష చేసుకుని వచ్చి, యాచించుకొని వచ్చి భిక్ష ద్వారా లభించినటువంటి పదార్థాన్ని భుజించడమైనా మంచిదే. కానీ వారిని కనుక చంపినట్లయితే తర్వాత వారి యొక్క రక్తంతో మొత్తం తడిసిపోతాయి కదా. వారిని చంపినప్పుడు మా చేతులకు రక్తం అంటుతుంది. ఆ రక్తంతో సంపాదించినవే ఆ రాజ్యాలు కానీ వాళ్ళ యొక్క ధనాలు కానీ వాళ్ళు ఇవ్వము అన్నటువంటి ఏ భోగాలైతే ఉన్నవో అవన్నీ కూడా రక్తంతో, వారు చచ్చిపోయిన తర్వాత రక్తంతో తడిసిపోయినటువంటి ఈ యొక్క ధన సంపదలను మరి కోరుకున్నటువంటి భోగాలను అనుభవించవలసి వస్తుంది కదా. అందుకే గురూన్ మహానుభావాన్ అంటే ద్రోణాచార్యుడు, కృపాచార్యులు వంటి గురువులు ఉన్నారు. అంతేకాదు ఇంకా గౌరవ స్థానంలో ఉన్నటువంటి భీష్ముడు, బాహ్లికుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు, శల్యుడు మొదలైనటువంటి మహనీయులు కూడా ఉన్నారు. వీరందరినీ కూడా చంపి నేను ఏ విధంగా మరి ఆ రాజ్యాన్ని అనేటువంటిది నేను ఎలా అనుభవించగలుగుతాను? అది సాధ్యం కాదు కదా. నచైతద్విద్మహ కతరన్నో గరీయో యద్వా జయేమా యది వానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామాస్తే వస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. అంటే ఇప్పుడు యుద్ధం అనేటువంటిది చేశాం, చేస్తూ ఉన్నాం, చేయలేదు, చేస్తాం. చేసినప్పుడు ఈ యుద్ధమున మేమే గెలుస్తాము లేదా వారే గెలుస్తారు. యుద్ధమున ఎవరికైనా సరే ఒకరికే కదా విజయం అనేటువంటిది లభిస్తుంది. కాబట్టి మేమే గెలవచ్చు లేదా వారే గెలవచ్చు. ఈ రెండింటిలో అసలు వారు గెలిచినా మాకు క్షేమం కాదు, మేము గెలిచినా మాకు క్షేమం కాదు. వారిని అందరినీ చంపి మేము గెలిచినటువంటి దానితో అది మాకు క్షేమము శ్రేష్టము కూడా కానే కాదు. ఎవరినైతే చంపి మనము జీవించగోరము, ఎందుకు ఇన్ని అనుభవయోగ్యమైనటువంటి ధన సంపదలు, రాజ్యప్రాప్తి ఇదంతా కూడా మనవారి కోసమే కదా.
అప్పుడు అటువారు ఇటువారు తలపడితే మన కుటుంబీకులు పోవచ్చు, వారు పోవచ్చు, వారు కూడా మన కుటుంబీకులే. కాబట్టి ఎవరినైతే మనం చంపడానికి ఇష్టపడమో అటువంటి వారిని చంపివేసిన తర్వాత మళ్ళీ మనకి బ్రతుకు మీద ఆశ, జీవించడానికి మరి ఇష్టము అనేటువంటిది కలుగుతుందా? ఆ కోరిక కలగదు కదా. అటువంటిది భీష్ముడు మొదలైనటువంటి ద్రోణుడు వీరంతా కూడా యుద్ధంలో వచ్చి మన ఎదురుగా నిల్చున్నారు. వారిని చంపి వారి రక్తంతో తడిసినటువంటి ఈ రాజ్యాలను అనుభవించడానికి నాకు ఎటువంటి కోరిక లేదు అని చెబుతూ, అసలు నేనేం చెయ్యాలో నాకు తెలియడం లేదు, నేను ఏమి చేయకూడదో కూడా తెలియడం లేదు. మీరు చూద్దామా యుద్ధము చేయమంటారు, నా మనసేమో యుద్ధము అంగీకరించడం లేదు. అక్కడ ఉంటేనేమో యుద్ధంలోనేమో పెద్దలు, మహనీయులు, అందరూ బంధుజనాదులు, గురువులు, పితామహులు అనేటువంటి చాలామంది చాలామంది ఉన్నారు. వారంతా కూడా మన స్వజనులు, మన బంధువులు, మనవారు. వారిని చంపి ఆ రక్తాన్నాన్ని భుజించడానికి నా మనసు అంగీకరించడం లేదు. కాబట్టి నేనేం చేయాలో తెలియట్లేదు పరమాత్మ అని ఆయన శ్రీకృష్ణమూర్తిని ఇక కర్తవ్యాన్ని గురించి, ఆయన కర్తవ్యం గురించి ఆయనకి తెలియలేదు. ఎవరికి? అర్జునునికి తెలియలేదు. తెలియక ఇక అర్జునుడు ఏం చేయబోతున్నాడు అంటే శ్రీకృష్ణమూర్తిని శరణాగతి పొందబోతూ ఉన్నాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.